గౌరీ సోములు బస్తీ వాళ్ళందరితో కలిసి కౌశికి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు ముందుగా కౌశికి సురేష్ మాత్రమే అక్కడికి వస్తారు. ఎంతసేపు అమ్మా మీకోసం ఎదురు చూడడం, ఈ గౌరీ చేసుకునేవాడు మాటి మాటికి ఫోన్ చేస్తూనే ఉన్నాడు, మేము చచ్చిపోతున్నాం సమాధానం చెప్పలేక, ఇంతసేపా రావడానికి అని సోములు అరుస్తూ ఉంటాడు. అప్పుడే జేడీకేడి అక్కడికి వస్తారు. నువ్వెందుకు చచ్చిపోవడం, వాణ్ణే రమ్మను, వాడి సంగతి మేమే చూసుకుంటాం, వాడితో మేమే మాట్లాడతాము అని జేడీ అంటూ ఉంటుంది. ఎవరు వచ్చినా కూడా మీరు డబ్బులు ఇవ్వాల్సిందే కదా, మీరు తప్పించుకోలేరు అని సోములు అంటూ ఉంటాడు. ఏంటి డబ్బులే కదా కావాల్సింది, ఇస్తాను తీసుకోండి అని జేడీ గౌరీ చెంప పగలగొడుతుంది. దాంతో గౌరీ రెచ్చిపోతూ నన్నే కొడతావా, ఉండు ముందు ఈ వీడియోలన్నీ ఆన్లైన్లో పెట్టేస్తాను అని గౌరీ చాలా రెచ్చిపోతూ ఉంటుంది. అలా బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడు వాడి పరువు పోతుంది అని గౌరీ వార్నింగ్ ఇస్తూ ఉంటే వీడియోలు చూపిస్తాము అంతే కదా అని జేడీ అంటూ ఉంటుంది. అవునని గౌరీ అంటే వీడియోలు మీరు చూపించడం కాదు, రే టీమ్ లీడర్ చూడరా ముందు నేను వీడియోలు చూపిస్తాను అని కేదార్ అంటూ ఉంటాడు. తన చేతిలో ఉన్న మొబైల్లో మొత్తం సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తూ ఉంటాడు. గౌరీ కావాలనే సురేష్ కారు కింద పడడం, తర్వాత సురేష్ గౌరీని ఆగు ఆగు అని నా పర్సు ఇవ్వు అని వెంటపడడం, గౌరీ ప్లా ప్లాన్ ప్రకారం పరిగెత్తుకుంటూ అక్కడికి రావడం మొత్తం కూడా సీసీటీవీ ఫుటేజ్లో చూపిస్తూ ఉంటారు. ఇంకా సురేష్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. రే నన్నే ఇంత మోసం చేస్తారా, మీరంతా టీం కదా అని సురేష్ సోములు చెంప పగలగొడుతూ ఉంటాడు. అవును వీళ్ళంతా సిండికేట్గా ఫామ్ అయిపోయి ఒక టీంని ఏర్పాటు చేసుకొని అందరినీ ఇలా మోసం చేస్తూ ఉంటారు. మీరు మాత్రమే కాదు ఇలా వీళ్ళ చాలా మందిని మోసం చేసి డబ్బులు గుంజటమే వీళ్ళ పని అని ధాత్రి చెప్తూ ఉంటారు. ఇంకా గౌరీ సోమలు కుట్ర మొత్తం బయట పెడుతూ ఉంటారు. కౌశికి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇంకా అలా సురేష్ని నిర్దోషిగా జేడీకేడీ నిరూపించడంతో కౌశికి జేడీకేడీకి thanks చెప్తూ ఉంటుంది.